హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, నారా లోకేష్ అరెస్టుకు ఆదేశాలు, షాక్లో చంద్రబాబు నాయుడు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నారా లోకేష్ను అరెస్ట్ చేసేందుకు అనుమతి ఇవ్వాలని ఏపీసీఐడి విజయవాడలోని ఏసీబీ కోర్టును ఆశ్రయించింది. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో తనకు అందజేసిన నలభై ఒకటి ఏ నోటీసులోని షరతులను లోకేష్ ఉల్లంఘిస్తున్నారని ఆరోపిస్తూ సిఐడి కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. రెడ్ బుక్ పేరుతో విచారణ అధికారులను బ్లాక్మెయిల్ చేసేందుకు లోకేష్ ప్రయత్నిస్తున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. రెడ్ బుక్ పేరుతో అధికారులను జైలుకు పంపుతానని లోకేష్ బెదిరిస్తున్నాడు. ఇది చాలా అభ్యంతరకరం, కేసు పురోగతికి ఆటంకం కలిగిస్తుంది. రెడ్ బుక్ వాంగ్మూలాలను సీరియస్గా తీసుకోవాలని కోర్టును అభ్యర్థిస్తున్నాం అని సిబిఐ పేర్కొంది. ఐఆర్ఆర్ కేసులో గతంలోనే లోకేష్కు నలభై ఒకటి ఏ కింద సిఐడి నోటీసులు ఇచ్చింది. నలభై ఒకటి ఏ నోటీసుల నిబంధనల ప్రకారం వాటిని అందుకున్న వ్యక్తి దర్యాప్తును ప్రభావితం చేసే ఎలాంటి ప్రకటనలు చేయకూడదు. తన పాదయాత్రలో లోకేష్ రెడ్ బుక్ గురించి ప్రస్తావించడం జరి కనిపించింది. టీడీపీ క్యాడర్ను, సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టే రాజకీయ నాయకులు, అధికారుల పేర్లు రాస్తున్నారని, చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే వారిపై సీరియస్గా వ్యవహరిస్తామని ఆయన చెబుతున్నారని ఏపీసీఐడి ఆరోపిస్తుంది. ఇలాంటి మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.